ఫోర్ జీ, మొదటి జీ గడప, రెండో జీ గోవు, మూడో జీ గోవిందుడు, నాలుగో జీ గీత. అలాగే మనం ఏం చెప్తున్నామంటే త్రీ డి టెక్నాలజీ అని స్వామివారు పరిచయం చేశారు రంగస్వామి. మనం కూడా అదే మాట్లాడుకుంటే ఇది త్రీ డి ప్రోగ్రామ్ కూడా. త్రీ డి త్రీ డిలో మొదటి డి ధర్మం, రెండవది దేహం, మూడవది డి దేశం. కొంతమందికి ధర్మం ప్రధానం ఉంటుంది, వాళ్ళు సాధు సంతులు, జీయస్వాములు, పీఠాధిపతులు, మఠాధిపతులు, వారు ధర్మం కోసం అన్నీ తెగించేస్తారు. అలాంటి ధర్మం కోసం తెగించినటువంటి కొంతమంది సాధు సంతులు మన ముందున్నారు. వారిలో ఒకరు శ్రీమాన్ శ్రీ కళ్యాణానంద భారతి స్వామి వారు శ్రీశైలం నుంచి మన కోసం వచ్చారు. మనం కోరిన వెంటనే అయ్యా కొంతమంది సాధులు కావాలి, సన్యాసులు కావాలి, స్వాములు కావాలి, సమాజాన్ని నిరంతరం చైతన్యపరచడం కోసం అని విన్నవిస్తే వారు సింహాచలం, భద్రాచలం, శ్రీశైలం మొదలైన అనేక ప్రాంతాల నుంచి ఒక నలభై మంది సాధు సంతులు సమర్పించారు, మా కోసం సమ సమకూర్చారు. ఒకసారి వారికి అందరికీ గట్టిగా జయ జయధ్వానాలు. గోవిందా! ఈ టీడీ కార్యక్రమంలో వాళ్ళు ధర్మాన్ని ఉంటే మీరందరూ దేహాన్ని నమ్ముకొని ఉన్నారు, సైనికులు దేశాన్ని నమ్ముకొని ఉన్నారు. ఈ మూడు మనకు చాలా ప్రధానం. సమాజం నిరంతరం చైతన్య స్వరూపం అవ్వాలంటే కొంతమంది కంకణం కట్టుకోవాలి. అప్పుడే సమాజం సుభిక్షంగా, సుశాంతంగా, సురక్షితంగా ఉంటుంది. అలా ఉండాలంటే ఇలాంటి కార్యక్రమాలు ఊరూరా జరగాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు జరగాలి? నీ తలరాత మారాలంటే నీ చే- నీ చేతిలో భగవద్గీత రావాలి. మనిషి ఈ భూమి మీద అనుభవిస్తున్నటువంటి ప్రతి దుఃఖానికి, ప్రతి కష్టానికి, ప్రతి నష్టానికి ఐదు వేల సంవత్సరాల పూర్వమే దేవాది దేవుడు అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీత రూపంలో మనకి చెప్పాడు. కానీ మనం అజ్ఞానులం. నాకు వచ్చిన కష్టాలు ఎవరు రాలేదు అంటాం. మనందరికన్నా ఎక్కువ కష్టాలు అర్జునుడికి వచ్చాయి. ధర్మం వైపు ఉండాలన్నా అధర్మం వైపు ఉండాలన్నా, న్యాయం వైపు ఉండాలన్నా అన్యాయం వైపు ఉండాలన్నా, సత్యం వైపు ఉండాలన్నా అసత్యం వైపు ఉండాలన్నా, ఆ ధర్మం కోసం, న్యాయం కోసం, సత్యం కోసం ఎవరి మీద బాణం వేయాల్సి వచ్చింది? ఎవరైతే చిన్నప్పటి నుంచి భుజాల మీద మోసి సంఖ్యలో ఎత్తుకొని ప్రపంచాన్ని చూపించి సర్వ ఆయుధాలను ఉపయోగించినటువంటి శక్తి సామర్థ్యం ముత్తాత నుండి భీష్ముడు కూడా బాణం వేయాల్సి వచ్చే పరిస్థితి వచ్చింది. అంటే భారతీయ జీవన విధానం ఎంత గొప్పదంటే ధర్మం ముందు అన్ని తుచ్చమే. కానీ ఈరోజు మనం ధర్మం కోసం ఏం చేస్తున్నాము? ధర్మం కోసం ఏం చేయట్లేదు కాబట్టి నీ జీవితంలో అన్ని దుఃఖాలే ఉన్నాయి, అన్ని కష్టాలే ఉన్నాయి, అన్ని నష్టాలే ఉన్నాయి.
సకల శాస్త్రాలు ఏం చెప్తాయంటే, నీ దగ్గర పది రూపాయలు ఉంటే ఆ పది రూపాయల్లో ఒక రూపాయి ధర్మం కోసం ఖర్చు చేయి. నీ దగ్గర వంద రూపాయలు ఉంటే పది రూపాయలు ధర్మం కోసం ఖర్చు చేయి. లక్ష రూపాయలు ఉంటే నిర్మోహమాటంగా పదివే పదివేల రూపాయలు ధర్మం కోసం వెచ్చించు. ఆ వెచ్చించే దా ఆ వెచ్చించిన డబ్బులతోనే దేవాలయాలు నడుస్తాయి, ఆశ్రమాలు నడుస్తాయి, వృద్ధాలయాలు నడుస్తాయి, విద్యాలయాలు నడుస్తాయి, వైద్యాలయాలు నడుస్తాయి. అప్పుడు సమాజం సురక్షితంగా సుభిక్షంగా ఉంటుంది. ఎంతో గొప్ప ఋషి పరంపరలో మన దేశం, మన ధర్మం, మన జీవిత విధానం నిర్మాణమైంది. ఆ ఋషి పరంపరను మనం పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఉద్దేశంతోనే ఈరోజు గడప గడపకి గోవు గోవిందుడు గీత, లక్ష భగవద్గీతలను మేము ప్రింట్ చేశాం, చేస్తున్నాం. నేను భగవద్గీత చదివి నా జీవితాన్ని మార్చుకుంటాను, నేను ఉన్నత స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి వెళ్తాను అనుకున్న ప్రతి ఒక్కరికి భగవద్గీత ఇవ్వడానికి మేము సంసిద్ధంగా ఉన్నాము. శ్రీమాన్ శ్రీ గట్టు అరుంధతి రంగాచార్య స్వామి స్వామి యొక్క మార్గదర్శనంలో వారిని ముందు పెట్టి వారి సంకల్పాన్ని బలపరుస్తూ మా సంకల్పాన్ని జోడించి నలభై రోజుల పాటు, యాభై రోజుల పాటు మేము తిరుమల వెళ్ళాలనుకున్నాం. కానీ మేము వెళ్తే ప్రయోజనం ఏంటిది? సమాజం కోసం వెళ్ళాలి, సమాజంతో తీసుకెళ్ళి వెళ్ళాలి. మీరందరూ తిరుమల రావచ్చు, అవకాశం ఉంది. పది రోజులు మాతో పాటు నడవచ్చు, ఇరవై రోజులు నడవచ్చు, మొత్తం రోజులు నడవచ్చు. వీరంతా చాలామంది కూర్చున్నారు, వారికి కుటుంబాలు ఉన్నాయి, భార్యలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. అయినా సమ అవకాశం వచ్చింది, మాతో పాటు కలిసి నడుస్తున్నారు. మీరు కూడా రావచ్చు, మీ దగ్గర ఒక రూపాయి తీసుకోము. ఆలోచించండి, అందరం కలిసి నడుద్దాం, మన సమాజం కోసం కలిసి నడుద్దాం, భగవద్గీత కోసం కలిసి నడుద్దాం, మన పిల్లల భవిష్యత్తు కోసం నడుద్దాం. మేము అనేక స్కూల్స్లో వెళ్తున్నాం, మాట్లాడుతున్నాం. ఈరోజు ప్రతి ప్రతి తల్లిదండ్రుల యొక్క బాధ ఏంటంటే పిల్లలే. నా పిల్లవాడు నా మాట వింటాడని అంటాడు. పిల్లలకి ఇవ్వాల్సింది సంస్కారం. మనందరం మన దేహాన్ని కరిగించి నొప్పులు నొప్పులు చేసుకొని హూన ఒళ్ళు హూనం చేసుకొని వాళ్ళకి సంపద ఇస్తున్నాం. సమాజం సురక్షితంగా సుభిక్షంగా ఉండాలంటే ఇగో వేదిక మీద ఇద్దరు ఆచార్యులు ఉన్నారు, ఒక సన్యాసి రూపంలో ఉంటే కళ్యాణ స్వామి ఉన్నారు. మనం అందరం ఊళ్ళో ఉన్న గ్రామస్తులు, పెద్దవాళ్ళు అందరూ నెలకు ఒకసారి కూర్చోవాలి. మన కుటుంబంలో ఏం జరుగుతుంది, మన చుట్టూ సమాజంలో ఏం జరుగుతుంది, ఎందుకు పెళ్ళి అయినా రెండు మూడు నెలల్లోనే విడాకులు తీసుకోవాల్సి వస్తుంది, ఎందుకు ధర్మాన్ని, దేశాన్ని, దేహాన్ని రక్షించాల్సిన ఈ కుటుంబాలు నిర్వీర్యమైపోతున్నాయి.
పిల్లలు ఎందుకు పుడతలేరు ఈరోజు? పుట్టిన పిల్లలు ఆరోగ్యంగా ఎందుకు పుడతలేరు? పుట్టిన పిల్లలు ఎందుకు సంస్కారవంతంగా ఉండలేరు? ఇవన్నీ చర్చ జరగాల్సిన అవసరం ఉంది. జరగాలంటే మనందరం ఇలా ఇలా కూర్చోవాలి. సమాజం కోసం మనం ఇలా కూర్చోవాలి, ధర్మం కోసం ఇలా కూర్చోవాలి, దైవం కోసం కూర్చోవాలి, చిట్ట చివరిగా మోక్షం కోసం మనం కూర్చోవాలి. కనీసం నెలకు ఒకసారి కూర్చోవాలి. ఈ భూమి మీద అన్ని కార్యాల కన్నా గొప్ప కార్యం, దాన్ని మించిన ఇంకే కార్యం లేదంటే అది మోక్ష ప్రాప్తి. అది జరగాలంటే శరణాగతి పొందాలి. శరణాగతి మార్గం చూపించాలంటే ఇలాంటి ఆచార్యుల సన్నిధిలో మనం కూర్చోవాలి, వాళ్ళని పిలిపించుకోవాలి, వాళ్ళ సమయం తీసుకోవాలి. అక్కడ పెరుమాళ్ళు అంటే దేవుడు, ఇక్కడ ఆచార్యుడు, వీరిద్దరు మాత్రమే మన జీవితాన్ని ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకువెళ్ళగలుగుతారు. మన జీవితాల్లో దుఃఖం లేకుండా చేయగలుగుతారు, మనకి కష్టాలు రాకుండా చేయగలుగుతారు, మన జీవితాల్లో నష్టాలు లేకుండా చేయగలుగుతారు. బలమైనటువంటి కుటుంబ వ్యవస్థే దేశానికి ముఖ్యం. బలమైనటువంటి కుటుంబ వ్యవస్థ ఉంటేనే గ్రామాలు బాగుంటాయి. అలా జరగాలంటే గోవును ఆరాధించాలి. గోవు సకల దేవత ఆరాధన. ఇక్కడ ఎంతమంది మనం కూర్చున్నామో మనందరం ఒక నలభై యాభై సంవత్సరాల వయసు దాటిన వాళ్ళు చచ్చిపోతే ఇది గోవు అని చెప్పడానికి ఇంకెవరు భూమి మీద బతకలేరు. అందరికి జెర్సీ మాత్రమే గోవు అనుకుంటున్నారు. అది కాదు. గోవు యొక్క లక్షణాలు, గోవు యొక్క ఉపయోగాలు మన భవిష్యత్తులో తెలుస్తలేదు, తెలియాలి. అలాగే భక్తి కావాలి. మన దేహాలను దైవంతో జోడిస్తే ఏ బాధలు లేవు. ఈ దేహాలను దైవంతో జోడించాలంటే ఒక మంచి ఆచార్యుడు కావాలి. ఇలా మనం కూర్చోవాలి, అన్ని పనులు మానుకోవాలి. సమాజంలో చాలా మార్పులు వస్తున్నాయి. మన పక్క రాష్ట్రంలో అంటే మహారాష్ట్రలో ఒక గ్రామం పేరు నాకు తెలియదా అని మన మేము మా వాళ్ళు వెళ్ళేసి వచ్చారు. ప్రతిరోజు కూడా పిల్లలు మాట్లాడదు, ప్రతిరోజు కూడా సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు గ్రామంలో ఇంటర్నెట్ ఉండదు, సెల్ ఫోన్స్ మోగవు, టీవీ నడవదు, ఎవరు ల్యాప్టాప్ వాడరు, కంప్యూటర్ వాడరు. మరి ఏం చేస్తారు? ఆ రోజు రెండు గంటలు సైరన్ మోగిస్తారు, సర్పంచ్ ఆధ్వర్యంలో ఇంటర్నెట్ బంద్ తీసేస్తారు, సెల్ ఫోన్స్ మోగవు. ఎవరైనా సెల్ ఫోన్ వాడితే వాళ్ళకి పెనాల్టీ వేస్తున్నారు, జుండమ్మ పిలుస్తున్నారు. ఆ రెండు గంటలు ఏం చేస్తున్నారు? పిల్లలతో కూర్చుంటున్నారు, ముగ్గులు వేసుకుంటున్నారు, ఆడుకుంటున్నారు, పాడుకుంటున్నారు, ఒకరి ఒకరు కష్టాలు నష్టాలు తెలుసుకుంటున్నారు, సంబంధాన్ని బలపరుచుకుంటున్నారు. ఇది జరుగుదా జరగాల్సిన అవసరం ఉంది.
మా శ్రీవారి తిరుమల మహాపాదయాత్ర లక్ష్యం కూడా ఇదే. గ్రామం అంతా ఒకసారిగా కూర్చోవాలి. మేము దీంట్లో అనేక విషయాలు పెట్టాము. ప్రకృతిని ఏడు కొండలకి ప్రతీకగా ఏడు లక్ష్యాలు తీసుకున్నాం. కుటుంబం, గోవు, గోవిందుడు, పిల్లలు, అలాగే మనందరం ఇంత అద్భుతమైనటువంటి దైవ నిర్మితమైనటువంటి ప్రకృతిలో ఉంటున్నాం. ఒక మనిషి మాత్రమే అహంకారంతో, అజ్ఞానంతో మూర్ఖాతిముఖంగా ప్రవర్తిస్తూ అహంకారం మితిమీరిపోయి తాను మాత్రమే బతకాలన్న ఉద్దేశంతో ప్రకృతిని సర్వనాశనం చేసేస్తున్నాడు. అలా ఉంటే భవిష్యత్తులోకి ఏం మిగలదు. అందుకే ఏం చేస్తున్నాం, దేవతా వృక్షాలు ఉన్నటువంటి నక్షత్ర వనాన్ని ప్రతి ఊరిలో నెలకొల్పుతున్నాం. ఆ వృక్షాలు ఇరవై ఏడు ఇరవై నాలుగు గంటలు ఆక్సిజన్ ఇస్తాయి. అందుకే వాటిని నక్షత్ర వృక్షాలు చెప్పారు. మన గ్రామంలో కూడా పెద్దలతో చర్చించడం జరిగింది. ఒక ప్రదేశాన్ని గుర్తి గుర్తించాము. రేపు అక్కడ నక్షత్రం మనం స్థాపించుకుంటాం. ఈ లక్ష్యసాధన ఫౌండేషన్ వారు తెలిపేటువంటి కార్యక్రమానికి నక్షత్ర వృక్షాలు అవి చాలా విలువైన చెట్లు, అన్ని చోట్ల దొరకవు. వాటిని ఇవ్వడం కోసం మన మధ్య ESTAH society founder chairman Shriman Shri Achyutarao గారి యొక్క సహకారంతో వారు బెంగళూరు వాసులు. గత ఐదు గత ఇరవై సంవత్సరాల నుంచి వారు ఐదు లక్షల ఐదు కోట్ల చెట్లు నాటారు. మనం అడిగిన వెంటనే మనకు చెట్లు వాళ్ళు వ్యయ ప్రయాసాల గురించి మనకి ఇస్తున్నారు. ఇప్పుడు ఒకసారి వేదిక మీద ఉన్నటువంటి సత్పురుషులకి, అలాగే ఐదు మంది మాత మాతృమూర్తులకి, అలాగే గ్రామంలో నుండి ఇద్దరు ముగ్గురు పెద్దవాళ్ళకి ESTAH Society ప్రతినిధి అయినటువంటి శ్రీమతి తనుశ్రీ గారు చెట్లను అందిస్తారు. ఒకసారి రండి, పైకి రండి. ముందు చిలుకు బాలాజీ ప్రధాన చెట్లు రంగస్వామికి ఇవ్వండి. భరత్ ఆ చెట్టు పెట్టుకోండి, నక్షత్రం పెట్టండి. ప్రభాకర్జీ వేదిక మీద రండి, శ్రీనివాసన్న వేదిక మీద రండి. అందరూ ఒకసారి గట్టిగా గోవిందా గోవిందా గోవిందా.
సహనాభవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
వెంకటేశ్వర స్వామి గారు మీరు ఒకసారి లేవండి. స్వామి రండి. గోవింద.
నువ్వు రా, నువ్వు రా, రా. తులసి మేడం, ఆ పాపకి ఒక చెట్టు ఇవ్వండి. తొందర ఏం చేస్తాను. గోవింద. ఒక బాలుడు చిలుకూరు గ్రామంలో నుండి రేపటి వారసుడు ఒక బాలుడు వేదిక మీద రావాలి. ఒక పిల్లవాడు, ఒక పిల్లవాడు. గట్టిగా చెప్పండి, గోవిందా గోవిందా. చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకులు, మా హితేషులు, మా గురువులు, వారి మాటలు ఒకసారి చెట్టు యొక్క ప్రాముఖ్యత వింటాం.
ఎలాగైతే ధర్మో రక్షతి రక్షిత అని చెప్తామో, ధర్మాన్ని ఎవరు రక్షిస్తారో ఆ ధర్మమే అతన్ని రక్షిస్తుంది. అలాగే.